ఆ రోజుల్లో ఉద్యమకారులు నాడు తెలంగాణ ఉద్యమంలో మనం ఏ అంశాలైతే నీళ్లు, నిధులు, నియామకాలనే అంశాల మీద నాడు తెలంగాణ కోసం కొట్లాడి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ అంశాలు అడిగితే మన మీద నిర్బంధం పెట్టి అణచివేసిన పరిస్థితి. మా నిరుద్యోగుల కోసం, మా విద్యార్థుల కోసం ఉద్యోగాలు అడిగితే నాటి జేఏసీ చైర్మన్గా మరియు నేటి తెలంగాణ జన సమితి అధ్యక్షుడిగా నాడు సారు మన ఉద్యోగాలు అడిగితే ఆనాడు సారు ఇంటిని పగలగొట్టి తెలంగాణ ఎవడు తేలేడు, తెలంగాణ నేను ఒక్కనే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి నాడు కేసీఆర్ గారు ఉద్యమకారుల మీద నిర్బంధం పెట్టిన పరిస్థితి తెలంగాణ ప్రజలు ఎవరు మరవరు. ఆ నిర్బంధాన్ని మర్చిపోయి ఆ నిర్బంధాన్ని ఒక పీడకలగా భావించి కేసీఆర్ను బొందబెడితేనే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే రోజులు వస్తాయని చెప్పేసి నాడు 2023 ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీతో పొత్తుగా తెలంగాణ జనసమితి ఉన్నప్పటికీ ప్రజలు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, తెలంగాణ ఆకాంక్ష పరులందరూ కూడా జెండాలు ఎజెండాలకు అతీతంగా నాడు కాంగ్రెస్ను బలపరచడం. కాంగ్రెస్ బలపరిచి 9 నెలలు గడుస్తున్న సందర్భంలో మొన్న రీసెంట్గా తెలంగాణ ఉద్యమకారునికి గౌరవిస్తూ శాసన మండలి గవర్నర్ కోటాలో శాసన మండలికి సార్ను పంపించడం జరిగింది. ముఖ్యంగా నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నామో నేడు ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యమకారులందరికీ కూడా గుర్తింపునిచ్చే ప్రక్రియ మొదలైందని చెప్పేసి విద్యార్థులుగా భావిస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన సార్తో మొదలైన ఈ ప్రస్థానం, ఈ ఉద్యమకారుల గుర్తింపు భవిష్యత్తులో విద్యార్థులకు కావచ్చు, జిల్లాలో పనిచేసిన తెలంగాణ కోసం పనిచేసిన ఉద్యమకారులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు ప్రజాపాలనలో ప్రజలు స్వేచ్ఛగా వాయువు పీల్చుకుంటున్నారు. నాడు తెలంగాణ కోసం ఎట్లయితే స్వేచ్ఛ కొట్లాడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పనిచేసినామో నేడు ఈ 9 నెలల కాలంలో మన హక్కుల కోసము వివిధ మంత్రుల దగ్గరకు పోయి కావచ్చు, వివిధ ఎమ్మెల్యే దగ్గరకు పోయి కావచ్చు, మనం వినతి పత్రాలు ఇస్తున్నాం, మన సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి అని చెప్తున్నాం. ఆ స్వేచ్ఛ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరుతో వచ్చిన ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి భావిస్తా ఉన్నాం. ఈరోజు మన ప్రాంతంలో ఇంతకుముందే విజయన్న గారు మరియు గుండంపల్లి రైతులు గారు ప్రస్తావించిన ఇథనాల్ ఫ్యాక్టరీ విషయం మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా సార్ దృష్టికి వివిధ వినతి పత్రాల రూపంలో తీసుకొచ్చిళ్ళు. సార్ దృష్టికి తీసుకుపోండి. మీ సమస్య పరిష్కారం కోసం తెలంగాణ జనసమితిగా, తెలంగాణ విద్యావంతులుగా మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీకు అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వాన్ని మనమందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి, మనకేమైనా భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా పరిష్కార మార్గం కోసం అందరికీ పెద్ద దిక్కుగా, తెలంగాణ పెద్ద దిక్కుగా సారున్నాడు. సార్ దృష్టి తీసుకుపోయి మన సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వంతో మాట్లాడి, చర్చల ద్వారా మాట్లాడి పరిష్కారం చేసుకుందామని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన విజయన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ.